ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగిన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము నలభైవ కీర్తన పదిహేడవ వచనమును మనము చదువుకుందాం. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. దావీదు శ్రమలలో ఉన్నప్పుడు, ప్రతికూలమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు, దీనమైనటువంటి పరిస్థితిలో బ్రతుకుతూ ఉన్నప్పుడు దావీదు ప్రభు సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు అని మాట్లాడుతూ ఉన్నా. చాలాసార్లు మనము కూడా కష్టాలలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు, సమస్యల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ప్రతికూలమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, ఎవ్వరూ మనల్ని పలకరించడానికి రానప్పుడు మనం అంటూ ఉంటాం కదా, నన్ను ఎవ్వరూ కూడా తలంచుకోవట్లేదు, నన్ను గురించి ఎవరు కూడా ఆలోచన చేయట్లేదు, నన్ను ఎవ్వరు కూడా జ్ఞాపకం చేసుకోవట్లేదు అని అనుకుంటూ ఉంటాం. అయితే మన దగ్గరికి ఎవ్వరు రాకపోయినా, మనలను ఎవ్వరు జ్ఞాపకం చేసుకోకపోయినా, ఎవరు మనలను గూర్చి తలంచకపోయినా మన దేవుడు మాత్రము మనలను తలంచుకుంటూనే ఉంటా. కారణం ఏంటో తెలుసా? ఆయన మనలను సృజించుకున్నాడు కాబట్టి, ఆయన పోలికలో ఆయన స్వరూపములో మనలను నిర్మాణం చేసుకున్నాడు కాబట్టి, ఆయన మన సృష్టికర్త అయినటువంటి దేవుడు కనుక ఆయన బిడ్డలైనటువంటి మనలను ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన తలంపుల్లో మనం ఎల్లప్పుడూ కూడా ఉంటూ ఉంటాం. ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మన ప్రభువు మనలను ఎడబాసేటువంటి దేవుడు కాదు. దావీదు వలె కష్టకాలంలో మనం ఉన్నప్పుడు, శ్రమల కాలంలో మనం ఉన్నప్పుడు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నప్పుడు ఆయన మనలను విడిచిపెట్టకుండా మనకు సహాయము చేసేటువంటి దేవుడు అయి ఉన్నాడు. కనుక ఈ రోజున ఎవరు నన్ను పలకరించట్లేదు, ఎవరూ నా గురించి ఆలోచన చేయట్లేదు, ఎవరు నన్ను గూర్చి తలంచుకోవట్లేదు అని అనుకోకుండా దేవుని కార్యముల కొరకు ఎదురు చూద్దాము. ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆయన తలంపుల్లో నీవు ఉన్నావు కనుక నీకున్నటువంటి ప్రతి కష్టము నుండి ప్రభువారు నిన్ను విడిపించి ఆయనే సహాయము చేసి ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. కనుక ఈ రోజున ఈ వాగ్దానమును ప్రభువు మనందరి జీవితములలో స్థిరపరచి నెరవేర్చునుగాక.